కరేడు గ్రామంతో, గ్రామస్తులతో, రైతులతో, ఆ ప్రాంతానికి సంబంధించిన మాతృమూర్తులతో నాకున్న అనుబంధము చాలా తక్కువ రోజులైనప్పటికీ కూడా కరేడు ప్రాంతము నా సొంత జన్మభూమిలాగా నేను భావిస్తాను. ఎందుకంటే నేను అక్కడికి వచ్చినప్పుడు కానీ లేదా గ్రామస్తులు నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ మీరు చూపించిన ప్రేమ, స్వచ్ఛత, అక్కడున్న సమస్య గురించి కావచ్చు, మిగిలిన అన్ని అంశాల్లో తెలియని అనుబంధం ఏర్పడింది కరేడు గ్రామంతో నాకు. కరేడు గ్రామానికి అన్యాయం జరుగుతోంది, రైతులకు అన్యాయం జరుగుతోంది, రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కరేడు గ్రామానికి అండగా ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ఎకరా ఒక సెంటు కూడా మీ భూములు ప్రభుత్వం బలవంతంగా తీసుకోవడానికి అవకాశం లేదు, ఆ పరిస్థితి రాదు అనే మాట ఆ రోజు చెప్పాను. అదే మాట ఈ రోజు కూడా నేను చెప్తున్నాను.